రాత్రి కూడా చెప్పా, హ్యాపీగా ఉన్నాం సార్, మాకు ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉన్నామని చెప్పాను కదా.
ఇబ్బంది లేకపోతే సంతోషమేనమ్మా.
సంతోషం.
వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి కొంతమంది 26వ వార్డు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో నిన్న చేరినందువల్ల అర్ధరాత్రిళ్ళు కొంతమంది దౌర్జన్యంగా వాళ్ళ ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళని కొడతాము, చంపుతామని బెదిరించినారని సమాచారం. మరి ఎవరెవరైతే బెదిరించారో మరి అది మాకు తెలిసిన సమాచారం, కార్పొరేటరు వారి అనుయాయులను వారి మిత్రులను తెలిసింది. అందరికీ కూడా స్నేహపూర్వకంగా చెప్తా ఉన్నా, ఇటువంటి పద్ధతులు మంచిగా. ఎవరిష్టం వచ్చిన పార్టీలోకి వాళ్ళు వెళ్తారు, కాదు కూడదని బెదిరింపులు దిగితే సోదరులారా, మీరందరూ భగవంతుడు మీకు ఇచ్చిన కాలం వరకు సంపూర్ణ ఆరోగ్యంతో మీరు బతకాలని నేను కోరుకుంటున్నానయ్యా. కార్పొరేటర్ గారికి వారి మిత్రులందరికీ కూడా నేను ఈ మాట చెప్తున్నాను. నమస్తే.